సార్ అడుసుమిల్లి గారు, ముఖ్యంగా prajagalam సభ చూసాం. అంటే సభలో రాజకీయాలు మాట్లాడిన అంశాలు పక్కకు పెడితే పోలీస్ వైఫల్యాలు, ప్రభుత్వం ఏ విధంగా కుట్రలు పన్నుతా ఉంది అనేటువంటి అంశాలు చాలా స్పష్టంగా కనిపించినాయి. ఏం చెప్తారు?
పోలీస్ వైఫల్యం అయితే ఖచ్చితంగా కొత్త వచ్చినట్టు కనపడింది. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు మొత్తం యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో పడుతుంది. సరే, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకు ఇష్టమైనా, అతను తొత్తుగా పనిచేయాలని అనిపించినా, లేకపోతే అతనికి కావాలని కొంతమందిని ఆ ప్రాంతం, కులం, మతం అన్ని చూసుకుని పెట్టుకున్న చుట్టూరును వాళ్ళందరూ కూడా డ్యూటీ డ్యూటీలో చేయాలి. షెడ్యూల్ విడుదలైంది. ఎందుకంటే మీరు కావాలంటే ఏదో సినిమాలో కూడా చెప్తాడు, ఈ ఒక్కరోజున డ్యూటీ చేయరా అంటాడు. కాబట్టి రెండు నెలల్లో డ్యూటీ చేయాలి. పబ్లిక్ కదా, పబ్లిక్ సర్వెంట్స్ కదా వాళ్ళు. వాళ్ళు ఏదో పోలీసులు అంటే చంద్రమండలం నుంచి ఏం దిగి రాలేదు, వాళ్ళు మన నుంచి వెళ్ళారు కదా. కనీసం అన్నం తింటున్నారు కాబట్టి ప్రధాని పాల్గొన్న సభలో అయినా సరే కరెక్ట్గా పనిచేయాలి. ఎందుకంటే పబ్లిక్ గ్యాదర్ అవుతున్నారు, హ్యూజ్ క్రౌడ్స్. అంటే జగన్మోహన్ రెడ్డిలో సంతాప సభలు, ఏడు మోకం సభలు కాకుండా ఇది సిలువలో సంబరాల కింద ప్రజలు షెడ్యూల్ విడుదలైన తర్వాత ప్రజలకు ఒక విముక్తి కలిగిన భావన కలిగింది, స్వేచ్ఛ, సంఖ్యలు బద్దలైనట్టు ఉన్నాయి, రాతి గోడలు బద్దలు కట్టుకుని బయటకు వచ్చినట్టు వచ్చారు, జైలు గోడలు బద్దలు కొట్టుకుని బయటకు వస్తారా అనుకో, అలా ఉంది ప్రతి ఒక్కళ్ళ మనసులో ఫీలింగ్. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఈ పేరు వదులుతారా బాబు అనుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో సభ జరిగినప్పుడు చాలా అరుదైన కాంబినేషన్. ఎందుకంటే మోడీ గారు, chandrababu naidu గారు, pawan kalyan ముగ్గురు కాదు, pawan kalyan చంద్రబాబు గారు ఆల్రెడీ మీటింగ్లో పాల్గొన్నారు. మోడీ గారు, చంద్రబాబు గారు, pawan kalyan పాల్గొనడం అనేటువంటి ఇటీవల కాలంలో ఎవరో ఊహించినది అసంభవమైన కాంబినేషన్. ఎందుకంటే ఈ సమీప భవిష్యత్తులో ఇటువంటి ఎదురవుద్ది ఇలాంటి చూస్తామని అనుకోలేదు ఎవరు. అది సాధ్యమైంది, అది జరుగుతుంది. ఎన్డీఏ కూటమిలో chandrababu naidu గారు చేరటం అనేటువంటిది దేశంలో రాజకీయాలను సంచలనం. వాళ్ళది షెడ్యూల్ విడుదలైన తర్వాత ఎన్డీఏలో చంద్రబాబు గారు చేరిన మొట్టమొదటి సభ. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రజల మూటు టీడీపీ janasena కార్యకర్తలు బీజేపీలో కూడా సంతోషంగా ఉంది. ఇప్పుడు సాధారణంగా బీజేపీలో నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, అంటే మన నొచ్చుకుంటే నొచ్చుకునే ఉంది, ఒక శిథిల గృహంలో గొర్రెలు ఎలగబడుతుంటారు. ఎవరో వచ్చి హాయ్ అని కొట్టారు తప్పట్లో ఇంకా ఎగురుతాయి. అలాగే వాళ్ళకి ఎప్పుడైతే ఎన్డీఏలో టీడీపీ చేరిందో వాళ్ళకి పది పదకొండు సీట్లు వస్తాయి, వాళ్ళు చట్టసభలో ప్రాతినిధ్యం వహించవచ్చు, గెలవచ్చని ఆశ పుట్టింది. లేదనుకోండి వాళ్ళు బలవంతంగా నిలబడవాలి, వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇస్తే పది వాళ్ళు ఖర్చు పెట్టాలి, లేదంటే వాళ్ళు ఎందుకు నిలబడతారు, ఇంకెవరన్నా నిలబడతారు మామూలుగా అంతే. ఇప్పుడు వాళ్ళకి ఆశ కలిగింది, వాళ్ళు కూడా గట్టిగా గ్యాదర్ అయ్యారు.
జగన్మోహన్ రెడ్డి దాష్టీకాలు వాళ్ళు బలయ్యారు. రాష్ట్ర శాఖలో చాలా మంది, సగం మంది జగన్ కోవట్లున్నా మిగతా సగం మంది గట్టిగానే పెట్టి చేస్తున్నారు. వాళ్ళు janasena, టీడీపీ సాధారణ ప్రజలు కూడా ఎగబడి వచ్చారు. అంటే వాళ్ళు ఏడెనిమిది లక్షలు ఎక్స్పెక్ట్ చేశారు, అంత రేటింగ్ వచ్చారు. అంటే మూడు వందల ఎకరాల సభా ప్రాంగణం నిండిపోయి బయట పది పదిహేను కిలోమీటర్ల మేర ట్రాఫిక్లో చిక్కుపోయారు చాలామంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ దీన్ని వాహనాలు క్రమబద్ధీకరించాల్సింది, అంటే ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సింది, సుజావుగా నడవాల్సింది, ఏ రకమైన ప్రమాదం జరగకుండా ఇబ్బంది కలగకుండా వెనక్కి ముందుకి వాళ్ళు వెళ్ళాల్సింది పోలీసు వ్యవస్థ చే చేపట్టాల్సిన కార్యక్రమం బాధ్యత.
అవును అవును.
వాళ్ళు ఏం చేశారు? అనవసరంగా కావాలని ఉద్దేశపూర్వకంగా డిస్టర్బ్ చేశారు. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి, చాలా దూరం కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వచ్చారు, సభా ప్రాంగణం నిండింది.
దాదాపు నలభై శాతం మంది బయటే ఉండిపోయారు.
ఏ విఐపి గ్యాలరీలోకి ఎలా విడిచిపెడతారు?
అవును.
విఐపి గ్యాలరీలో తొక్కిసలాట జరిగిన ఒక అపశృతి కలగాలని, అపశృతి జరగాలని, కందుకూరు లాంటి ఇన్సిడెంట్ జరగాలని వాళ్ళు కోరుకున్నట్టు అనిపిస్తుంది ఖచ్చితంగా. ఇది మరి టీడీపీ శ్రేణులు నాయకులు ఎలా అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తారో తెలియదు, కానీ బయట నుంచి చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, పోలీసులు కూడా మీరు తొత్తులుగా పనిచేయండి,
అదే.
డెకాయిట్లా పనిచేయకండి. డెకాయిట్లా పనిచేశారు అంటే ప్రజల పట్ల అసలు బాధ్యత లేకుండా చాలా తప్పుడు వ్యవహారం. పల్నాడు పోలీసులు మొత్తం డిస్మిస్ చేయాలి, వాళ్ళందరికీ సంగ్రహ మాంజాలు పెట్టించాలి, ఎన్నికల అనంతరం కూడా పోస్టింగ్ ఉండకూడదు. అంతటి శిక్ష వేస్తేనే దానిలో వస్తారు. పైగా ప్రధానమంత్రి, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మైక్ ముందుకు వచ్చి మీరు ఆ టవర్లు దిగండి రా బాబు, కొంచెం వెనక్కి వెళ్ళండి అనే పరిస్థితి, అప్పుడు కూడా ఆయన చర్యలు తీసుకోవాలి. అంటే మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు?
అదే.
దీని అంతటికీ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉన్నతాధికారుల్లో వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. కారణం ఏంటి? మన ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఉన్నాడా? ఇన్ఛార్జ్ డీజీపీ, పర్మనెంట్ డీజీపీ కాదు, రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నాడు.
అవును.
ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయన సెలవులో ఉన్నాడు.
అదే.
షెడ్యూల్ విడుదలైన తర్వాత ఆయన సెలవులో ఉండటం ఏంటి? ఇప్పుడు ఎవరు దాని బాధ్యతలు చూస్తున్నారు? ఎవరు జవాబుదారీ ఏదైనా జరిగితే అక్కడ? పైగా ప్రధానమంత్రి గారు తిరిగి వెనక్కి వెళ్ళేటప్పుడు మీరు chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ జ్ఞాపికలు ఇస్తారు కదా, అవి అవి ఇవ్వడానికి అనుమతి నిరాకరించారంట. వీళ్ళెవరో అనుమతి నిరాకరి ప్రధాన భద్రతా సిబ్బంది ఒప్పుకున్న తర్వాత వీళ్ళు అడుకోవడం ఏంటి? అక్కడ ఎమ్మెల్యే అమర్నాథ్ సత్యప్రసాద్ వాళ్ళు కూడా ఆర్గ్యుమెంట్ చేసినా ఏమేం చేసినా కానీ మొత్తం మీద ఆ జ్ఞాపికలు అందరూ ప్రధానమంత్రికి అందనివ్వకుండా వీళ్ళు బరితెగింపు ఏంటి?
అదే.
ఎవరు చూసుకుని బరితెగింపు? అంచేత టీడీపీ పార్టీ నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతిపక్షాలు janasena, బీజేపీ, టీడీపీకి, ఈవెన్ బీజేపీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పల్నాడు పోలీసుని, రాష్ట్ర పోలీసు యంత్రాంగాలు ప్రక్షాళన చేయాలి అర్జెంట్గా, ఇమీడియట్ గా, with immediate effect right now.
ఎందుకంటే వారు ఇలాగే కొనసాగిస్తే రేపు ఎన్నికలు సక్రమంగా సుజావుగా జరుగుతాయని నమ్మకం ప్రజలకు ఎలా కలుగుతుంది?
అవును.
ఇక్కడ రాజేంద్రనాథ్ గారిని తప్పించాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కుల పార్టీని తెప్పించుకున్న వాళ్ళందరినీ కులము, మతం, ప్రాంతం బేసిక్గా తన అనుభవం పెట్టుకున్నాడు. తన కార్యకర్తలను పోలీస్ ఆఫీసర్లు వాళ్ళందరూ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు, అధికారులు. వాళ్ళందరినీ పక్క తెప్పించాలి. వాళ్ళందరినీ హోంగార్డులకి టోపీకి స్టిక్కర్లు వేయటం, బటన్స్ కొడతా డ్రెస్ ఆ డ్యూటీ వేయాలి, లేకపోతే కుక్క డ్రైవింగ్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
అదే.
మీకు రాజేంద్రనాథ్ రెడ్డి గారిని తప్పిస్తే ఒక సీనియర్ ఐపీఎస్ ఎవరున్నారో వాళ్ళు ప్రాసెస్ ప్రకారం వస్తారు. ఆ లైన్లో ఏబి వెంకటేశ్వర గారు ఉన్నారు. టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకున్నారు కదా, ఎన్నికలు సక్రమంగా సుజావుగా జరగాలని. ఓట్ల గురించి కన్నా మేమేమనుకుంటున్నామంటే బీజేపీ ఉంటే సక్రమంగా జరుగుతాయి ఎన్నికలు, Fair fair election జరుగుతుంది అనుకుంటున్నారు కదా.
Free and fair election.
అలా జరగాలంటే ఏబి వెంకటేశ్వరరావు లాంటి కొండవీటి సింహం బీజేపీలో ఉన్నారు. మీ సగం ఎలక్షన్ వాళ్ళు మానేస్తారు, నువ్వు మానేసేమంటే మా ఇంట్లో వద్దంటున్నారని చెప్తారు.
అదే.
ఆ పని చేయాలని చెప్పి.